ఆత్మ ఏ రూపంలో ఉంటది?
నిరాకారంగా ఉంటది.
అంటే ఎట్లా అమీబా షేప్‌లో ఉంటదా? లేకుంటే ఎట్లా వాటిలో ఆ!
షేప్ ఏముండదు అసలు, మనం మనకి అసలు షేపే తెలియదు దాన్ని, మనమే ఆత్మ అయిపోతాం.
ఆ! మళ్ళీ ఆత్మని మీరెట్లా పసిగడతారు?
మనకు పసి- కనిపించేది కాదు ఆత్మ, మన ఆత్మ మనకేం అద్దంలో కనిపించేది.
ఆ!
బయటికి వచ్చినప్పుడు మనకే ఎక్స్పీరియన్స్ అయిపోతుంది. మన కాలు చేతులు లేవు, ఇది అసలు ఇది ఇది మ- మనమే ఇది అని చెప్పి.
అంటే ఆత్మకు బ్రెయిన్ ఉంటదా?
చాలా ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఆత్మకు.
ఉమ్. ఈ బా- బాడీలో ఉన్నప్పుడే మనకి ఇంటెలిజెన్స్ తక్కువ అవుతుంది.
ఆ!
మనం ఆత్- ఆ- చాలా చాలా మనకి తెలుస్తుంది ఎక్స్పీరియన్షియల్ గా.
బాడీ బయటికొచ్చిన తర్వాత?
అసలు లైఫ్ అంటే ఏంటిది అని చెప్పి అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏమనుకుంటే లైఫ్ అంటే కెరియర్, మనీ, టైంకి ఈఎంఐలు కట్టుడు ప్రస్తుతం అయితే ఇవే అయిపోతుంది.
ఆ!
Health, fitness, whatever, beauty, ఇది కాదు అసలు లైఫ్. ఎల్ఐఎఫ్ లైఫ్, అసలు జీవితం, ఈ ప్రాణం అంటే ఏందని చెప్పి మనం ఆత్మ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు అర్థమవుతుంది.
హుహు.
ఉమ్.
ఆత్మ అయినప్పుడు మీకు ఎక్స్‌పీరియన్స్ అయింది కదా!
ఉమ్.
ఏమనిపించింది మీరు ఆత్మగా మారినప్పుడు?
అన్ని పనులు వేస్ట్, ఫస్ట్ ఆత్మగా మారాలి, తర్వాత ఏ పనైనా చేసుకోవాలని చెప్పి అనిపించింది.
మళ్ళీ ఎందుకొచ్చిర్రు మీరు? సపరేట్‌గా ఆత్మగానే ఉండొచ్చు కదా! మళ్ళీ ఎందుకు ఈ మానవ జన్మ ఎత్తిర్రు?
ఎత్తలే జన్మ.
అహా! అదే మానవ కూడా మళ్ళీ బాడీలోకి ఎందుకొచ్చింది మీ ఆత్మ?
మా గురువు చెప్పిండు, నువ్వు అడిగినా వద్దన్నాడు, ఇ- ఇద్దరికన్నా నువ్వు ట్రాన్స్ఫర్ చేయని చెప్పి చెప్పిండు.
మళ్ళీ గురువుకి చెప్పి మళ్ళీ తీపిచ్చుకొని వెళ్ళిపోకపోయారా? ఆ! మీ ఆత్మని ఇద్దరికి ట్రాన్స్‌ఫర్.
ఆత్మని కాదు, నా ఈ ఏదైతే మెథడ్స్ నేను పొందిన్నో, how to get enlighten అన్నది, ఈ అఘోర పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఇద్దరికన్నా నువ్వు చేసేసి తర్వాత నువ్వు ఏదన్నా ప్లాన్ చేసుకో అని చెప్పి చెప్పిండు.
ఆ! ఇది చెప్తే కొంచెం ఫన్నీగా అనిపిస్తలేదా?
ఫన్నీ కానీ ఇది సైన్స్, ఇది ఇది
ఆహా! ఇద్దరికి నువ్వు తాగడానికి, నీ ఆత్మని పరిశుభ్రం చేసుకోవడానికి, మీ ఆత్మని మీరు ఎంజాయ్ చేయడానికి ఇద్దరు నేర్పించి రావని ఆయన ఉన్నాడు కదా ఆల్రెడీ, ఆయన నేర్పిస్తారు కదా ఇద్దరికి.
లేదు. ఇప్పుడు ఆ- అందరికి ఏమవుతుందంటే, ఇప్పుడు అందరు కూడా నార్మల్గా చనిపోగలుగుతారు.
ఆ!
మీ ఇప్పుడు మీకు ఒక యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ తర్వాత మీరు కూడా ఆ, మా అట్లా ఉంటుంది.
ఇక మా మాకు పోయి కానీ మీరు అట్లా ఉండదు కదా! మీకు మీరు మీ ఇష్టం ఉన్నప్పుడు ఆత్మ బయటికెళ్తది, ఇష్టం ఉన్నప్పుడు వస్తది కదా!
మేము అవును అవును, నేను అనుకుంటా నేను నెక్స్ట్ త్రీ మంత్స్లో చనిపోగలుగుతా, ప్రిపేర్ అయిపోయి.
హుహు. మళ్ళీ తర్వాత వస్తావా?
రా నాకు రా రాబుద్ది అది అప్పుడు అటు బాగుంటుంది.
ఇప్ అదేదో ఇప్పుడు ఇంటర్వ్యూలో పోరాదండి, మేము చూస్తాం.
ఇంటర్వ్యూలో నేను కావాలంటే నేను పోయే ముందు ఇట్లా కెమెరాలు పెట్టి కూడా పోగలుగుతా, అది చేయొచ్చు.
హుహు.
కానీ ఇప్పుడు ఇంటర్వ్యూలో పోయి మళ్ళా వచ్చి మళ్ళా అంత కాదు.
ఇక రొచ్చుడెందుకు?
ఉమ్.
మీ అట్లే మైక్ పెట్టుకొని మీ ఆత్మకి వెళ్ళిపోండి, నేను మా ఇంటర్వ్యూ చేస్తా, వాయిస్ వినిపించేయండి.
<laughs> వీడియో కాల్ చేస్తారా?
ఇది చెప్తా వీడియో కాల్. అసలు చెప్తుంటే నాకు మనిషి అట బట్టలు మార్చుకునేటట్టు వెళ్తాడట, ఆత్మ బయటికి మళ్ళీ వద్దంటే మళ్ళీ లోపలికి వస్తాడట.
ఉమ్. అంటే గురువు పర్మిషన్ లేనిది పోరాదు.
ఆహా!
ఉమ్.
అదే గురువు పర్మిషన్.
సి అఘోరాలకు రానంత వరకు మన జీవితం మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లెక్క బతకవచ్చు.
హ్మ్.
ఒకసారి గురువు దగ్గర దీక్ష తీసుకున్నామా అంటే అయిపోయింది అక్కడికి. ఆయన ఏది చెప్తే అదే మనం చేయాల్సి వస్తుంది.
హుహు.
ఆ, ఉండురా అంటే ఉండాలి, వెయ్యి సంవత్సరాలు బతకమంటే వెయ్యి సంవత్సరాలు బతకాలి తప్పదు, ఇష్టం ఉన్నా లేకుండా ఉండాలి.
సరే, ఒక మాట, ఇప్పుడు మీరు దేవుళ్ళతోని మాట్లాడి మీ ఆత్మ బయటికెళ్ళింది కదా!
ఉమ్. ఉమ్.
ఏదైనా ఒక దేవుడితోని మాట్లాడి ఈ సృష్టి రహస్యం ఏందో కనుక్కోరా?
ఉమ్.
మీకు కనెక్షన్ ఉంది కదా! మీరు ఎట్లయినా అఘోరాలు, మీరు మోక్షాన్ని ఇచ్చే వాళ్ళు.
సృష్టి రహస్యానికి దేవుని దాకా అవసరం లేదు, నేను చెప్పగలుగుతా.
ఆ, మీరు చెప్తారా? సరే, చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
చనిపోయిన తర్వాత
ఆత్మ ఎక్కడికెళ్తది?
దాని క- కర్మానుసారం వెళ్తుంది.
అదే కర్మానుసారంగానే నేను ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నా, నేనే చనిపోయిన ఎగ్జాంపుల్.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటది. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను మంచి పనులు చేసిన, ఇప్పుడు నా ఆత్మ ఎక్కడికెళ్తది? చెడు పనులు చేసినా నా ఆత్మ ఎటెళ్తది? ఈ రెండు విధాలుగా చెప్పండి.
మీరు మంచి పనులు చేసిర్రు, చెడు పనులు రెండు చేసిర్రు అనుకుందాం.
హ్మ్. ఆ! ఓకే.
ఓ టైం వరకు మీకు సఫరింగ్ ఉంటుంది, ఓ టైం వరకు ప్లెజర్ ఉంటుంది.
ఎక్కడుంటది సఫరింగ్ ఎక్కడుంటది? ప్లెజర్ ఎక్కడుంటది?
సఫరింగ్ ప్లెజర్ అంటే బాడీని బట్టి ఉంటుంది. ఆత్మ ఎప్పటికి ప్లెజరే ఉంటుంది.
హ్మ్.
అల్టిమేట్ ప్లెజర్ ఆత్మలే ఉంటుంది. శరీరం వదిలేసినామా అంటే మంచి ప్లెజర్ ఉంటుంది.
హ్మ్.
కానీ డెవిల్ అన్నది కూడా ఒక బాడీ. ఆ బాడీలో మీ ఆత్మ పడ్డది అనుకోండి, మీకు నరకం ఎక్స్పీరియన్స్ అవుతారు. దేవుడు అనేది కూడా ఒక బాడీ, మనం పూజించే దేవదేవతలు ఒక బాడీ, అది కూడా దాంట్లో ఆత్మ పడ్డది అనుకోండి, మనం ప్లెజర్ ఎక్స్పీరియన్స్ అవుతాం.
అంటే చనిపోయిన తర్వాత ఆత్మ పైకెళ్ళదా?
పైన కింద సినిమాలలో అది అన్ని ఇక్కడనే ఉన్నాయి.
ఆ! అన్నీ ఇక్కడనే.
స్వర్గలోకం ఈడనే ఉంది, నరకలోకం ఈడనే ఉంది, ఆకాశం పైన ఏముంది, అదే స్పేస్ ఉంది, ప్లానెట్స్ ఉన్నాయి, వా
మళ్ళీ ఆకాశం పైన ఏముంది? ఆ! అంటే ఇగ మేము చూసిందే చెప్తున్నాను. మీరేం కొత్తగా చెప్తుర్రు?
వామ్ హోల్స్ ఉంటాయి. వామ్ హోల్స్లోకి పోతే వేరే లోకాలు కూడా పోవచ్చు.
హ్మ్. మీరెళ్ళిర్రా ఎప్పుడైనా లోకాలకు?
ఉమ్.
ఏ లోకాలకెళ్ళిర్రు?
చాలా లోకాలకు పోయినా.
చాలా లోకాలు కాదు. ఒక రెండు లోకాలు చెప్పరాదండి.
ఒక లోకాలు అంటే ఆత్మల ఈ దయాల లోకాలు అది పోయినా, ఈ దైవలోకం అది ఇది అంటారు, అక్కడ కూడా పోయినా.
హ్మ్. దైవలోకం పోయిండ్రా?
ఉమ్.
దైవలోకంలో ఏముంటది? ఎలా ఉంటది దైవలోకం?
ఏమంటే ఇట్లనే బిల్డింగ్లు, వాళ్ళ మనుషులు, అట్లా ఒక సివిలైజేషన్ ఉంటుంది.
అక్కడ మా కెమెరా పంపిస్తే షూట్ చేసుకొస్తారా?
లేదు అట్లా అట్లా ఛాన్స్ లేదు, ఏముండదు.
దైవలోకంలో ఏమేముంటాయి?
నేను కొంచెం సేపే ఉన్నా.
ఆహా!
చాలా లోకాలు ఉంటాయి, చాలా లో- మనం ఒక్కలమే తోపు అనుకుంటాం కానీ మనం వేస్ట్.
ఆహా!
ఎన్నో ఉన్నాయి మనకన్నా తో- తోపులు, చాలా సివిలైజేషన్స్ ఉన్నాయి ప్రకృతిలో.
నాగలోకంకెళ్లారా ఎప్పుడైనా?
నాగలోకం
హ్మ్. ఎందుకు కాటేత్తాయనా పాములు?
నన్ను రాని ఎలా పోలే, పట్టుకోలే పోలే.
పట్టుకోబోలే. అంటే మిమ్మల్ని పట్టుకోబోతారా? అంటే ఎప్పుడెళ్తారు? నిద్రలో పోయినప్పుడు వెళ్తారా?
ప్రతి లోకానికి ఒక గార్డియన్ ఉంటాడు.
లేకుంటే
ఆ గార్డియన్ పర్మిషన్ లేని మనం వెళ్ళలేము.
హుహు. ఓకే.
ఈవెన్ ఇక్కడ కూడా కాశీ కూడా కాలభైరవుడు స్వామి గాడి గార్డియన్ ఉంటాడు.
హ్మ్.
కాలభైరవ స్వామి పర్మిషన్ లేనిది ఆయన అనుకోంది మనం కాశీకి పోలేము. అందరూ కాశీకి ప్లాన్లు వేస్తారు పోదా అని చెప్పి, టూర్ రూట్ అది ఇది అని అంటారు.
హ్మ్.
కొందరు ప్లాన్ వేయకుండానే అక్కడికి పోతారు.
హ్మ్.
కాశీ అని కాదు, సాయిబాబా మన షిరిడి కూడా, ఏ ప్లేస్ అయినా, తిరుపతి కూడా, మథుర కూడా, ఏదైనా కానీ వాళ్ళు మనకన్నా హైలీ ఎవాల్వ్డ్ బీయింగ్స్.
ఓకే. హ్మ్.
వాళ్ళ పర్మిషన్ లేని మనం ఆ, పోతా అనుకుంటే పోలేము మనం. ఆ ఇక్కడ సిద్ధాశ్రమం కూడా ఉంటుంది హిమాలయాలలో, ఈ యోగులు వీళ్ళు ఉంటారు అంటారు కదా, ఆడ కూడా వాళ్ళ పర్మిషన్ ఉంటే మనం పోవచ్చు.
హ్మ్. ఓకే.
అక్కడ ఎవరైనా ఒక్కరు ఉండాలి మనకి, అందరి పర్మిషన్ అవసరం లేదు.
ఓకే. హుహు.
మన మనిషి ఎవరైనా ఉంటే పోవచ్చు.
వెళ్తా. ఓకే. అండ్ భూమి కింద ఏముంది?
భూమి కింద నాది మట్టి, రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్ అవి ఉంటాయి.
అవన్నీ పొలం దున్నేటోళ్ళకి కూడా తెలుసది.
అవును.
ఆ! ఇక మీరేంది కొత్తగా అఘోరగా నేను చెప్పేది? కింద ఏమైనా లోకాలున్నాయా? లేకుంటే
కింద లోకాలు పైన లోకాలు అని కాదు, లోకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని లోకాలు మంచిగా ఉంటాయి, చిల్లు ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఏసీ వేసుకొని ఎంత ఎంత బ్రైట్గా ఉంది ఇట్లుంటాయి. ఏ కొన్ని లైట్లన్నీ బంద్ చేసేస్తే మస్కా మస్కా ఎట్లుంటుంది అట్లుంటుంది.
హుహు. ఇగ
కొన్ని అన్- కొందరు ఎంజాయ్మెంట్లు ఉంటారు, కొందరు ఏడ్చుకుంటూనే ఉంటారు. కొన్ని లోకాల అందరు ఆత్మలని బాధలనే ఉంటాయి, పాపాలు చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు, అట్లా రకరకాల లోకాలు ఉంటూనే ఉంటాయి.
హుహు. ఉంటుంటాయి. ఇక మేము చూడలేం కాబట్టి ఏదంటే అది చెప్పేస్తున్నాడు.
ఆ, అంతే అంతే ఆ, అంతే.
గంతే ఇగ. అంతే కదా! మనుషులు అదే గదా!
అంతే.
మీ నవ్వులోనే అర్థమైతుంది. హ్మ్. ఎందుకు ఈ జనాలను మోసం చేయడానికి ఇవన్నీ?
డబ్బు.
డబ్బు కోసమేనా ఇదంతా మీరు చేసేది?
ఉమ్, ఉమ్, డబ్బు
ఎందుకు డబ్బు ఎందుకు మీకు? మీకు మోక్షం. మీకు మోక్షం ప్ర ఇప్పుడు మేమంటే డబ్బు పిచ్చి బట్టి మేము ఏదో చేయాలని మేము చేస్తున్నాము.
ఉమ్, ఉమ్,
మీరు ఆల్రెడీ మీ గురువుతోని మోక్షం పొంది, మళ్ళీ మీ ఆత్మ కూడా బయటికెళ్ళడం జరిగింది.
ఉమ్,
మళ్ళీ మీరు ఇద్దరికి మోక్షం కలిగి అంటే మీ ఇద్దరికి తయారు చేయాలి మీలాగా అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ మీకీ డబ్బు పిచ్చేంది?
డబ్బు ఉంటే ఇద్దరు కాదు ఇరవై వేల మందిని కూడా తయారు చేయొచ్చు.
ఎలా? విద్య కావాలి గాని డబ్బెందుకు?
విద్య ఏముంది, నాకేం ఖర్చు, గైడెన్స్ ఇచ్చుడేనా కూర్చోబెట్టి సాధన చేస్తాడా లేదా ఇబ్బలకు కొడితే అయిపోయి ఆడే సాధన చేస్తాడు <laughs> అంతే.
హ్మ్. ఆ! ఓకే. ఏమన్నా పూనిందా ఏంది? ఎందుకు నవ్వుతున్నారు నాకర్థం కాదు.
చెప్తున్నా, I'm very alert.
Are you all right? ఎ ఏమ నవ్వుతుంటే ఏమన్నా పూనిందని నాకు భయమైతుంది. ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్టింగ్‌లో నాకు వణుకుడు పుట్టింది.
అంటే భారతదేశంలో ఉండి కూడా భారతీయత ఆధ్యాత్మికత పైన ఉన్న అవగాహన చూస్తూ ఉంటే కొంచెం అప్పుడప్పుడు నవ్వొస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్. నవ్వొస్తుంటది.
ఉమ్.
మిమ్మల్ని చూస్తే మాకు నవ్వొస్తుంది.
ఉమ్, అంతే, అది కామన్.
హ్మ్. నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నా నాకే అర్థమైతలేదు. అంటే మీరు చెప్పే విధానంలో ఎట్లుందంటే, నేను ఎదుటంగా మీ ముందట ఒక పిచ్చోడిలాగా కూర్చొని వింటుంటే ఇగ చెప్తూనే ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెవిటోడి ముందట శంఖ ఊగినట్టు ఊగుతనే ఉన్నారు మీరు.
ఉమ్.
అలా ఉంది నా పరిస్థితి ఇప్పుడు.
అన్- అన్- ప్రపంచమంతా అట్లే ఉంది.
ప్రపంచం గాదు. మీరు మో మీరు
మీరన్నా అట్లీస్ట్ వింటుర్రు, వేరే దగ్గర వినలే, నన్ను ఏడికాడికి ట్రోల్ చేసి పెట్టారు.
ఆ! ట్రోల్ పక్కన పెట్టండి. ఇలా చేస్తే ట్రోల్ అయితారు.
ఉమ్. ఉమ్.
నేను అనేది ఏంది, మీరు మోక్షం పొందిన తర్వాత డబ్బు వ్యామోహం ఎందుకుంది? మీరు ఆల్రెడీ ఒక మీరు మోక్షం మీ లైఫ్‌కి మోక్షం కలిగించుకోవాలని మీరు అయిపోయారు. మళ్ళీ దీని తర్వాత డబ్బు అనేది ఎందుకొచ్చింది?
డబ్బు ఎందుకు అంటే నేను మోక్షం పొందిన, నాకు బిల్డింగ్ కట్టేయండి అంటే కాంట్రాక్టర్ ఎవ్వరు కూడా చెయ్యడు.
హ్మ్.
సరే అంతో ఎంతో డిస్కౌంట్ ఇస్తాడు కావచ్చు, కానీ ఫ్రీగా ఎవరు పని చెయ్యరు. డబ్బులు ఇస్తేనే పని చేస్తాం గురూజీ అని చెప్పి చెప్తారు. అందుకు నాకు ఆశ్రమం కట్టుకోవడానికి, సాధకులను తయారు చేయడానికి డబ్బే కావాలి, డబ్బుతోనే పని అయిపోతుంది. ఒకసారి నాకు పదివేల కోట్లు జమ అయినాయి అన్నప్పుడు మంచి పదివేల కోట్లు
పదివేల కోట్లా? ఏదో పదివేలు అడిగినట్టు అడుగుతున్నావేందయ్యా?
పదివేల కోట్లు నేను ఎంజాయ్మెంట్ నా ఎంజాయ్ చేస్తా నేను.
ఆ!
ఎంత తిన్ సరే తింటాం, ఎంత తింటాం ఓ రోజులో ఎనిమిది సార్ల కంటే ఎక్కువ తింటామా?
హ్మ్. హ్మ్.
నేను ఎనిమిది సార్లు తినగలుగుతా? ఎనిమిది సార్ల కంటే ఎక్కువ తింటామా?
హ్మ్.
తినాం. ఎంత తాగుతాం? నేను మందు తాగుతాం. ఎంత తాగుతాం?
ఓకే.
ఇవి ఏమున్నాయి ఇంకా పెద్దగా ఎంజాయ్ చేసేటి?
హ్మ్.
సరైన వస్తువులు కొనుక్కున్నా కూడా ఎంతసేపు అది ఎంతసేపు ఎంజాయ్మెంట్ ఇస్తుంది? దానికన్నా ఇంకోటి కనిపించినంత వరకే ఎంజాయ్మెంట్ ఇస్తుంది. అది బేసికల్గా ఉండేటి ఏంటిది?
హ్మ్.
ఫుడ్, what ever బేసిక్సే కదా.
హ్మ్.
బట్ నా లై టైం లిమిటెడ్. నేను ఎప్పటికీ ఎక్కువ వందల వేల సంవత్సరాలు బతకాలని ఇంటెన్షన్ నాకు లేదు.
ఆ! వాయ వందల వేలు బతుకుతావా?
నేను అనుకుంటే బతకగలుగుతా, నేను ఫిక్స్.
ఆ! కానీ అనుకోవు. అను ఇగ నేను అనుకోనని చెప్పే రాదు అయిపోతది.
సి నేను ఒక టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు పదివేలు డెఫినెట్లీ అవును హండ్రెడ్ పర్సెంట్ బాండ్ పేపర్ మీద రాసిస్తా.
అంటే నీ నీ మృత్యువు మీ చేతిలోనే ఉందా?
కొంచెం మరీ ఎక్కువైతే లేదా?
లేదు, మీరు ట్రై చేయండి,
ఇప్పుడు నేను ఇప్పుడు నేను కత్తి తెచ్చి పొడుస్తున్నా చావవా?
ఏదో జరుగుతుంది, నన్ను మరణం ఉండదు. నేను శివునితోనే దీక్ష ఉందా అని చెప్తున్నా కదా, శివుని పర్మిషన్ లేని నేను బోరా.
మేము చూడలే కాబట్టి ఏదో చెప్తావు.
నన్ను శివుడు
నేను శివుడితోని దీక్ష చేసిన అంటావు, శివుడితోని ఆడుకున్న యమలోకంలో అంటావు, శివుడితోని మంచి కూర్చొని ఆ, చేసిన అంటావు, అన్ని చెప్తావు.
సరే సరే, ఇప్పుడు ఆశ్రమం డబ్బులతోనే ఆశ్రమం తయారవుతుంది.
మేము చూడలే కాబట్టి. ఉమ్,
పదివేల కోట్లు ఉంటేనే ఎంతమంది aghora అయిదాం అనుకుంటుర్రో. మనం చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది స్టూడెంట్స్కి అయిదాం అని చెప్పి, వాళ్ళకి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళకి అయిన ట్రైనింగ్, వాళ్ళకి అయిన ఫుడ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా మనం సమకూర్చుకోగలుగుతాం.
ఉమ్,
కొన్ని స్టార్ట్ చేసి ఇక డబ్బులు వస్తాయి వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు, ఎవ్వడు ఇయ్యడు. హిందువులకి హిందూ ధర్మం మీద ఇంత కూడా ఉండదు, మాట్లాడడానికి చెప్తారు అంతే, రూపాయి ఎవ్వరు తీయడు.
ఉమ్. ఇప్పుడు నేను.